హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూసుకుంటే నెల్లూరు స్మార్ట్ సిటీకి అయితే వచ్చాము. ఈ నెల్లూరు స్మార్ట్ సిటీ అనేది ఎలా ఉందనేది మనం అక్కడికి వెళ్ళి చూద్దాం. నెల్లూరులో ఇప్పుడు స్మార్ట్ సిటీ కూడా వచ్చేసింది, పదండి చూద్దాం. ఇప్పుడే మనం స్మార్ట్ సిటీకి అయితే వచ్చేసాము. ఇక్కడ చూసుకుంటే అన్ని కంటైనర్లలో షాపులు అయితే రెడీ చేస్తున్నారు. మొత్తం కంటైనర్లు ఇక్కడ నుంచి ఆ లాస్ట్ దాకా అయితే షాపులు అయితే ఉన్నాయి. ఇక్కడ ఏమేమి షాపులు ఉన్నాయనేది మనం ఒకసారి చూద్దాం పదండి.
ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మొత్తం నూట ఇరవై షాపులు అయితే ఉంటాయి. ప్రతి షాప్ మీద నంబర్ అయితే ఉంటుంది. ఫస్ట్ షాప్ వచ్చి బుర్కా షాపు, సెకండ్ షాప్ వచ్చేసి టెక్స్టైల్ అండ్ టైలరింగ్ షాపు. ఈ విధంగా ప్రతి షాప్ మీద దానికి సంబంధించిన పేరు మరియు దానికి సంబంధించిన నంబర్ అయితే ఉంటుంది. కొన్ని షాపులు ఇంకా ఓపెన్ అయితే కాలేదు. ఇక్కడ ఈ వరుసలో మనం అన్ని చూసుకున్నట్టయితే అన్ని క్లాత్ కి సంబంధించిన షాపులు అయితే స్టార్టింగ్ లో అయితే వీళ్ళు అయితే రెడీ చేస్తున్నారు. ప్రతి కంటైనర్ కి పైకి వెళ్ళడానికి మనకు స్టెప్స్ అయితే ఏర్పాటైతే చేస్తున్నారు. ఈ వీడియోని అయితే నేను మామూలుగానే తీశాను, కానీ కొన్ని కారణాల వల్ల అంటే పక్కన ఒక సర్కస్ అయితే జరుగుతుంది. అంటే ఈ విధంగా చిన్న చిన్న సర్కస్లు జరుగుతుంటాయి కదా వీధుల్లో, ఒక కోతిని తీసుకొచ్చి సర్కస్ అయితే చేస్తుంటారు. ఈ విధంగా సర్కస్ అయితే జరుగుతుంది. ఆ సర్కస్ వాళ్ళు ఒక సాంగ్ సాంగ్స్ అయితే ప్లే చేస్తున్నారు. ఆ సాంగ్స్ మన ఛానల్లో రావడం వల్ల మనకు కాపీ రైట్ కానీ కాపీ రైట్ స్ట్రైక్స్ కానీ పడే అవకాశం ఉంది. కాబట్టి నేను దీనికి తప్పక వాయిస్ ఓవర్ యొక్క తప్పటం లేదు, కాబట్టి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, కాబట్టి అర్థం చేసుకోగలరు. ఈ విధంగా ప్రతి కంటైనర్ మనం పైకెక్కి ఈ విధంగా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా అయితే ఉంటుంది. మనకు రోడ్డు కనపడడం కానీ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ మనం ఏమైనా తిన్నా కానీ చేతులు కడుక్కోవడానికి మనకు ఇక్కడ హ్యాండ్ వాష్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ విధంగా మనం వాటర్ సదుపాయం కూడా ఉంది. కానీ వచ్చిన వాళ్ళు దీనిని కొద్దిగా నీట్ గా చూసుకుంటే బాగుంటుందని అనిపిస్తుంది. మనం ఈ కంటైనర్ పైన చూసుకున్నట్టయితే ఫ్యాన్లు కానీ లైట్లు కానీ చాలా అద్భుతంగా అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ మనం ప్రశాంతంగా కూర్చొని ఆ ఫ్యాన్లు వేసుకొని ఈ వాతావరణం అయితే బాగా ఎంజాయ్ చేయవచ్చు. ఈ విధంగా చాలా అంటే చాలా స్మార్ట్ గా అయితే ఉంది ఇక్కడ. దీనిని ఈ విధంగానే మెయింటైన్ చేస్తే ఇదైతే స్మార్ట్ స్ట్రీట్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ ప్రతి కంటైనర్ కి మనం ఈ విధంగా పైకి ఎక్కొచ్చు, దిగొచ్చు. ఈ విధంగా ప్రతి కంటైనర్ పైన మనకు సెపరేట్ గా స్టెప్లు అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే దారి ఈ కంటైనర్ నుంచి ఆ లాస్ట్ అరవై కంటైనర్ దాకా కంటిన్యూగా అయితే దారి అయితే ఉంది. ఇప్పుడైతే కిందకి దిగొచ్చు. ఈ విధంగా మనం ప్రతి కంటైనర్ కి మంచి సదుపాయాలు అయితే ఏర్పాటు చేస్తున్నారు. కంటైనర్ కంటైనర్ కి సెపరేట్ గా అయితే ఈ విధంగా అన్ని సదుపాయాలు అయితే ఏర్పాటు చేశారు.
మనం ఇక్కడ చూసుకున్నట్టయితే అన్ని క్లాత్కి సంబంధించిన షాపులు ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ వరుసగా మనం చూసుకోవచ్చు, మొత్తం క్లాత్ షాపులు అయితే ఉన్నాయి. లేడీస్కి సంబంధించిన ఐటమ్స్ అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి మనకు.
డాన్స్ ఉంటుంది, పాముతో సర్కస్ ఉంటుంది.
మనం ఇక్కడ చూసుకోవచ్చు, అన్ని
బెంగళూరు కోడితో డిస్కో డాన్స్.
క్లాత్లకు సంబంధించిన షాపులు అయితే ఉన్నాయి వరుసగా.
ఒకరు వేయించింది కాదు సార్.
మీది కంటి సరదా, మాది కడుపు కసరం బాధండి.
ఓకే, ఇక్కడ దాకా మనం షాప్ నెంబర్ నైన్టీన్ దాకా అన్ని క్లాత్.
ఈరోజు మన గల్లీ బజార్ నమ్ముకొని ఒక రాత్రి పూట దగ్గర చూపిస్తున్నాము.
ఇంకా షాప్ నెంబర్ ట్వంటీ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ వాచ్లు, ఇంకా వాచ్కి సంబంధించిన షాపులు అయితే ఉన్నాయి.
మన ఏరియా వాళ్ళు, మన గల్లీ వాళ్ళు, మన బజార్ వాళ్ళు, మన కొట్టు సౌకర్లు, మన వ్యాపారస్తులు, మన తల్లిదండ్రులు, పబ్లిక్ అందరూ సరదాగా రావాలి.
ఓకే, ఇంకా షాప్ నెంబర్ ట్వంటీ వన్ దగ్గరికి అయితే వచ్చాం మనము. ఇక్కడ లేడీస్ ఐటమ్స్ అయితే ఉన్నాయి.
ప్రతి ఒక్కరు ప్రేమగా ఆహ్వానిస్తున్నామండి.
ఇక్కడ నుంచి మొత్తం లేడీస్ ఐటమ్ అది చూసుకోవచ్చు.
మరి కొద్ది క్షణాల షో మొదలవుతుంది.
ఇంకా ఈ కంటైనర్ అయితే ఇంకా ఓపెన్ కాలేదు, ఇది కూడా లేడీస్ సంబంధించింది.
అందరూ సిద్ధపాటైంది ప్రోగ్రాం కాడికి రావాలి.
ఇక్కడ కూడా లేడీస్ ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే ఉన్నాయి మనకు, చూసుకోవచ్చు.
టికెట్ బీడ పరగలిగది బరాబర్తిగా చేస్తున్నాము. ఆడబిడ్డలు కష్టపడతారు. వాళ్ళ కష్టం మీరు చూసిన తర్వాత
ఓకే, ఇక్కడైతే ఫ్యాన్సీ షాప్ అయితే ఉంది.
మీ ప్రేమ నచ్చిన వాళ్ళు, మీ చార్జ్ ఇచ్చిన వాళ్ళు, యాభై రూపాయలు ఇచ్చేవాళ్ళు, నలభై రూపాయలు ఇచ్చేవాళ్ళు, డెబ్బై రూపాయలు ఇచ్చేవాళ్ళు, వంద రూపాయలు ఇచ్చేవాళ్ళు.
మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ container shop number twenty five, ఇక్కడ నుంచి ఫ్యాన్సీ ఐటమ్స్, ఇక్కడైతే ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే ఉన్నాయి మనకు.
మీరు ప్రోగ్రాం చేసే వాళ్ళు ఉట్టి చేతులు తప్పకుండా మీ మీ ఏరియా నమ్ముకొని, మీ గల్లి నమ్ముకొని, మీ మీద నమ్మకం పెట్టుకొని కడుపు కోసి కోరుతున్నాము.
ట్వంటీ సిక్స్ చూసుకున్నట్టయితే గిఫ్ట్ ఐటమ్స్ కూడా అయితే మనకు ఉన్నాయి. ఇక్కడ కిరాణా షాప్ అయితే ఉంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనం కూల్ డ్రింక్స్, ఇంకా చూసుకున్నట్టయితే ఫుడ్ ఐటమ్స్ అన్నీ అయితే సేల్ అయితే చేస్తున్నారు. ఇంకా చాలా కంటైనర్లు అయితే ఓపెన్ చేయలేదు, ఇవి కూడా కంటైనర్లు ఓపెన్ చేయాల్సి అయితే ఉంటుంది.
వీళ్ళు మళ్ళా సాంగ్స్ అయితే స్టార్ట్ చేశారు కాబట్టి వాయిస్ ఓవర్ ఇక తప్పటం లేదు. ఇక్కడ నుంచి చూసుకుంటే మనం లేడీస్ కి సంబంధించిన ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ అంతా లేడీస్ కి సంబంధించి హ్యాండ్ బ్యాగ్స్, ఇంకా వాళ్ళకి సంబంధించిన ఐటమ్స్ అయితే ఈ షాపులో అయితే సేల్ అయితే చేస్తున్నారు. మనం ఇక్కడ చూసుకోవచ్చు. తర్వాత ఈ షాప్ కనుక మనం చూసుకున్నట్టయితే అన్ని స్నాక్స్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. తర్వాత మనం నెక్స్ట్ షాప్ వచ్చేసరికి ఇక్కడ కూడా స్నాక్స్ ఐటమ్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. జనాభా విషయానికి వస్తే జనాభా అయితే మామూలుగా అయితే లేరు. ఏదో జాతరకు వచ్చినట్టయితే జనాభా అయితే వస్తున్నారు. జనాభా అయితే చాలా మంది అయితే వచ్చారు. అంటే ఫస్ట్ రోజు సెకండ్ రోజు కావడం వల్ల జనాభా కూడా ఎక్కువ మంది అయితే ఇక్కడికైతే వస్తున్నారు. ఇక్కడ మనం చూసుకుంటే టీ గానీ స్నాక్స్ గానీ అన్ని అయితే ఇక్కడైతే ఉన్నాయి. కొన్ని షాపులు ఇంకా ఓపెన్ అయితే చేయలేదు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే అన్ని ప్రొవిజన్ షాపులు అయితే ఉన్నాయి మనకి ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ వరుసగా అన్ని ప్రొవిజన్ షాపులు వరుసగా అయితే ఏర్పాటు అయితే చేస్తున్నారు. జనాభా కూడా ఎక్కువగానే వస్తున్నారు. ఈ జనాభా ఏంటంటే ఏ విధంగా ఉంటాయి కంటైనర్ షాపులు అసలు ఏందనేది చూడడానికి చాలా మంది అయితే వస్తుంటారు. ఈ రోజు ఫస్ట్ రోజు సెకండ్ రోజు కావడం వల్ల ఏంటంటే జనాభా కూడా ఎక్కువ వస్తారు. తర్వాత బిజినెస్ కూడా జరిగే అవకాశం అయితే ఉంది. తర్వాత కూడా ఇదే విధంగా బిజినెస్ జరుగుతుందా లేదా అనేది చూడాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కంటైనర్ అన్ని ప్రభుత్వమే వీళ్ళకి ఏర్పాటు చేసి ఇచ్చింది. అది కూడా ఈఎంఐ సదుపాయం అయితే వీళ్ళకి కల్పించింది. నెలకి సుమారుగా నాలుగు వేల రూపాయల లెక్కన వీళ్ళు ఈఎంఐ అయితే చెల్లిస్తారు. ఈ ఈఎంఐ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ కంటైనర్ షాపులు అయితే వీళ్ళ సొంతం అయితే అవుతాయి. ఇక్కడ కన్నా మనం చూసుకున్నట్టయితే అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ అయితే మనకు కనిపిస్తాయి. దోశల దగ్గర నుంచి ఇంకా పానీపూరి, ఇంకా అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ మనకి ఇక్కడ వరుసగా అయితే మనకు ఇక్కడ కనిపిస్తున్నాయి. జనాభా కూడా అదే విధంగా వచ్చి ఈ ఫుడ్ ఐటమ్స్ అయితే ట్రై చేస్తున్నారు. జనాభా కూడా అయితే మామూలుగా అయితే లేదు. ఇక్కడ మనం వీడియో తీయడానికి కూడా చాలా కష్టంగా ఉంది, ఎందుకంటే జనాభా అయితే ఎక్కువ మంది ఉన్నారు. ఇంకా వాళ్ళ మధ్యలో నుంచి తప్పించుకుని వెళ్ళి మనం వీడియో తీయాల్సి అయితే ఉంటుంది. కాబట్టి చాలా కష్టంగా అయితే ఉంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ నుంచి మొత్తం ఫుడ్ ఐటమ్స్ మనం ఈ షాపులన్నీ ఫుడ్కి సంబంధించిన షాపులు, ఫుడ్, టీ, ఇంకా స్నాక్స్ సంబంధించి అన్ని షాప్స్ అయితే వరుసగా అయితే అన్ని ఏర్పాటు అయితే చేస్తున్నారు. మనము ఇక్కడ ఫుడ్ ఐటమ్సే కాకుండా రైస్ అండ్ వెజిటేబుల్స్ ఇక్కడ చూసుకోవచ్చు. మనం ఇక్కడ ఈ షాపుల దగ్గరికి మనం వచ్చినట్టయితే ఒకటి ఉంది ఒకటి లేదనకుండా అన్ని ఐటమ్స్ ఒకే దగ్గర దొరికేటట్టు వీళ్ళైతే ఏర్పాటు అయితే చేస్తున్నారు. చాలా బాగుంది ఇక్కడ.
హాయ్ అన్న.
ఆయన బాగున్నారా?
హాయ్, బాగున్నారా? ఎంఆర్కే నెల్లూరు మన ఛానల్ ఈ మధ్య బాగా ఫేమస్ అయ్యింది.
అవును అవునవును
ఈ కంటైనర్ వీడియోస్ అన్ని మన ఛానల్లోనే ఉన్నాయి చెప్పాలంటే.
అవునన్న, కంటెంట్ చాలానే పెట్టాం మనము.
రీచ్ కూడా బాగా పోయింది అది.
బాగా రీచ్ పోయింది.
అదే విధంగా అదేవిధంగా మన ఎంఆర్కే నెల్లూరు ఛానల్ అయితే మన ఫాలోవర్స్ చాలా సపోర్ట్ చేస్తున్నారన్న. మామూలు మనం ఏ వీడియో పెట్టినా కూడా లక్షలు అయితే వెళ్తుందన్నమాట.
ఓకే,
అంటే ఎందుకంటే మనం జెన్యున్గా పెడతాం వీడియోలు కూడా, ఏది చేసినా కూడా ఉన్నది ఉన్నట్టుగా పెడతాం. అందువల్ల అయితే మన ఫాలోవర్స్ అయితే మనం సపోర్ట్ చేయడం అనేది జరుగుతుంది.
ఇప్పుడు మీరు ఇన్ని వీడియోస్ తీశారు కదా, దీని గురించి మీకు ఏం మ్యాటర్ గ్యాదర్ చేశారు మీరు?
ఇప్పుడు ఇది ఏంటంటే పేద ప్రజలు ఉంటారు కదా,
చెప్పండి.
మేము తీసిన వీడియోల ప్రకారం అయితే ఇది అందరికి ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో, ఎవరైతే నారాయణ సార్ నమ్ముకొని ఉంటారో వాళ్ళకే ఇచ్చారు ఇవి.
ఓకే,
అందరు చాలా హ్యాపీగా ఉన్నారు. మేము రెండు వీడియోలు కూడా తీసాము, ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటని.
మొత్తానికైతే షాప్ వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారన్న. ఎందుకంటే చాలా మంది కూడా నారాయణ సార్ నమ్ముకొని కార్యకర్తలు ఏదైతే పని చేశారో వాళ్ళందరూ కూడా షాపులు ఇచ్చారు
వాళ్ళందరికీ ఇచ్చారు.
ఇచ్చారు.
ఓకే
ఇచ్చారు హ్యాపీగా అయితే చేసుకుంటున్నారు. ఇంకా ఇదే విధంగా మన నెల్లూరు ఇంకా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాం.
ఓకే ఓకే thanks అన్న.
ఓకే.
ఓకే.
ఇక్కడ నుంచి మనం చూసుకున్నట్టయితే fast food and biryani centres కూడా అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఒక్క ఫుడ్ ఉంది ఒక ఫుడ్ లేదని కాకుండా ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ మనకు ఇక్కడ అందుబాటులో అయితే ఉంటాయి. ఇక్కడ చూసుకోవచ్చు మనం బిర్యానీ హోటల్స్ రెడీగా అయితే ఉన్నాయి. ఇక్కడ దాకా మనం చూసాం కదా, మొత్తం అరవై కంటైనర్ షాపులు. ఇవే కాకుండా ఇంకా ముందరికి వెళ్తే ఇంకా అరవై కంటైనర్ షాపులు అయితే ఉన్నాయి. మొత్తం నూట ఇరవై కంటైనర్ షాపులతో చాలా అద్భుతంగా అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఆ షాపులు కూడా ఎలా ఉన్నాయనేది మనం ముందరికెళ్ళి చూడాల్సి అయితే ఉంటుంది. ఇంతటితో ఈ వీడియోని అయితే ముగిస్తున్నాను. నూట ఇరవై కంటైనర్ల షాపులతో చాలా అద్భుతంగా అయితే ఏర్పాటు చేస్తున్నారు. మీరు కూడా చూశారు కదా, ఈ జనాభా అనేది ఈ రోజు ఇక్కడ ఈ విధంగా ఉన్నారా, ఇంకా రాను రాను కూడా ఈ షాపులు ఈ విధంగానే జరుగుతాయా, జనాభా కూడా ఇట్టే వస్తారనేది మనం చూడాల్సి అయితే ఉంటుంది. ఈ వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.